పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఓ ప్రైవేట్ పాఠశాలలో అధిక ధరలకు విక్రయిస్తున్న పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్లను ఏబీవీపీ నాయకులు పట్టుకున్నారు. జిల్లా కేంద్రంలోని గాయత్రి పాఠశాలలో అక్రమంగా నిల్వ ఉంచిన పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్లను గుర్తించిన ఏబీవీపీ నాయకులు పాఠశాల వద్దకు చేరుకుని ఆందోళన నిర్వహిస్తున్నారు. ధనార్జనమే ధ్యేయంగా నాలుగు రెట్లు అధికంగా విద్యార్థులకు పాఠ్యపుస్తకాలను, యూనిఫామ్లను విక్రయిస్తున్నారని ఆరోపించారు. ఒకవైపు అధిక ఫీజుల భారాన్ని మోయలేక ఇబ్బందులు పడుతున్న విద్యార్థుల తల్లిదండ్రులకు తమ పాఠశాలలోనే నోట్బుక్లు కొనుగోలు చేయాలని పాఠశాల యాజమాన్యం అల్టిమేట్ చేయడం జారీ చేయడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు స్పందించి పాఠ్యపుస్తకాలు విక్రయిస్తున్న పాఠశాల గుర్తింపును రద్దు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
తీసుకొని ఎవరు తీసుకొని మరి నేను పోవాలి వద్దాను. నువ్వు
బయటకు వచ్చాక వంద ఫోన్లు వస్తాయి.
రాజశేఖర్, బండి రాజశేఖర్ సార్ మీకు చేసింది ఇలా.
చేసి చేస్తే నేను నేను ఇమ్మీడియట్ ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే ఆయన ఏమంటాడంటే, సార్ నా నా ప్రిమిసెస్ లో ఉంటే మీరు ఇమ్మీడియట్ పది మందిని మీరు సిఆర్పీలను పంపండి, నా స్కూల్ మొత్తం సీజ్ చేయండి అంటుండే ఆయన.
సరే సార్, ఈ బుక్ సారీ కదా సార్, ఫ్లెక్సీ బుక్స్ టైళ్ళు, బెల్ట్లు ప్రతి ఒక్కటి బుక్కులలోనే ఉన్నాయి సార్ మొత్తం.
ఫ్లెక్సీ కాదు, ఫ్లెక్సీ వాళ్ళు మరి
ఇప్పుడు మేము ప్రైవేట్ ఇంటి మీద దాడి చేయడం మా బాధ్యత లేదు. మా
మరి ఎవరి బాధ్యత చెప్పండి సార్, మేము వాళ్ళకి ఫోన్ చేసుకుంటాం. ఆ బాధ్యత ఎవరు వహిస్తారో వాళ్ళకన్నా మేము చేసుకుంటాం.
చేసుకోండి, ఎవరు చేసుకుంటారు?
సీజ్ చేయాలి, సీజ్ చేయాలి.
బుక్స్ ని వెంటనే సీజ్ చేయాలి.
గాయత్రి విద్యానికేతన్ లైసెన్స్ ని వెంటనే,
క్యాన్సిల్ చేయాలి, క్యాన్సిల్ చేయాలి,
గాయత్రి విద్యానికేతన్ లైసెన్స్ ని వెంటనే
క్యాన్సిల్ చేయాలి, క్యాన్సిల్ చేయాలి.
We want we want రావాలి, రావాలి,
Justice, justice. ఎంఈఓ రావాలి,
చెప్పాలి, చెప్పాలి, రావాలి, రావాలి.
సమాధానం చెప్పాలి.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పెద్దపల్లి నగర శాఖ ఆధ్వర్యంలో స్థానిక ఉన్నటువంటి గాయత్రి విద్యానికేతన్ పాఠశాలకు సంబంధించిన పుస్తకాలు విక్రయిస్తారనే సమాచారంతో సంబంధించిన బుక్ స్టాల్ దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడికి వస్తే సంబంధించిన వాళ్ళే ఇక్కడ గాయత్రి స్కూల్లో పనిచేస్తున్న పీటీ బుక్ స్టాల్లో ఉండడం జరిగింది. సంబంధించిన ఆయన అడిగితే ఏమని చెప్పినాడే మాకు సంబంధం లేదు అని మమ్మల్ని చూసి బుక్ స్టాల్కు తాళం వేసుకొని పోవడం జరిగింది. బయటనేమో గాయత్రి విద్యానికేతన్ అని స్కూల్ బోర్డు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ బిల్డింగ్ సంబంధించిన ఓనర్ని అడిగితే నేను సంబంధించిన గాయత్రి ఎల్లంకి శ్రీనివాస్ గారికి కిరాయి వేయడం జరిగిందని సంబంధించిన చెప్పడం జరిగింది. పొద్దున్న నుంచి పొద్దున పదకొండు గంటలకి ఇక్కడికి రావడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ అధికారితో స్పందించలేదు. ఎంఈఓ గారు కావచ్చు, DO గారు కావచ్చు, ఆఖరికి మున్సిపల్ కమిషనర్ గారు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. అంటే లైసెన్స్ ఉందా అని. వాళ్ళు మున్సిపల్ కమిషనర్ వచ్చిళ్ళు, దీనికి మాకు ఏం సంబంధం లేని చూసి వెళ్ళిపోయారు. అదేవిధంగా ఏబీపీ ఒకటే డిమాండ్ చేస్తుంది, సంబంధించిన అధికారులు వచ్చి సీల్ చేసారాక ఇచ్చిపెట్టడం జరగదని ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అదేవిధంగా మేము ఇక్కడి నుంచి వెళ్తే ఈ బుక్స్ వేరే వేరే చోటుకు తరలించడానికి అవకాశం ఉంది కాబట్టి ఎంత తొందరగా వస్తే అంత తొందర సీల్ మంచిదని అధికారులకు సూచించడం జరుగుతుంది. అదేవిధంగా పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా అనేక పాఠశాలలు ఉన్నాయి. అదే అనేక పాఠశాలలో ఇదే విధంగా చర్యలు జరుగుతుంది. అధికారులు వెంటనే ఇప్పటికన్నా మొద్దు నిద్ర వదిలి అధికారులు స్పందించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పెద్దపల్లి జిల్లాలో ఫీజు నియంత్రణ అంటే అధిక ఫీజులు వసూలు చేయడం జరుగుతుంది. ప్రైవేట్ కావచ్చు, కార్పొరేట్ స్కూల్లో విద్యార్థి పే పేద మధ్యతరగతి విద్యార్థులను విద్యకు దూరం చేయడం జరుగుతుంది. అదేవిధంగా విద్యార్థి తల్లిదండ్రుల నుంచి రక్తాల పేరుతో అడ్మిషన్ల పేరుతో డెబ్బై శాతం ఫీజును కడితేనే అడ్మిషన్ చేస్తాం, లేకపోతే చేయమని ముందే అడ్మిషన్ ఫీజులను తీసుకోవడం జరుగుతుంది. ఏబీపీ ఒకటే డిమాండ్ చేస్తుంది, అలాంటి స్కూళ్ళపై వెంటనే చర్యలు, విద్యాధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని ఏబీపీ డిమాండ్ చేస్తుంది.